ఈరోజు చాలా సంతోషం. ఏదైతే సుదీర్ఘకాలం ఈ పాఠశాలలో ఉపాధ్యాయునిగా బాధ్యతలు నిర్వర్తించి అనేక మంది విద్యార్థులను తీర్చిదిద్ది తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్న ఉపాధ్యాయులు శ్రీ పితాని సత్యనారాయణ గారు పదవీ విరమణ సందర్భంగా వారి దంపతులకు ఈరోజు ఏర్పాటు చేసిన సన్మాన మహోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, వేదిక పైనున్న కూటమి నాయకులందరికీ, అదేవిధంగా పాఠశాల విద్యా విద్యా కమిటీ అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, వేదిక పైనున్న అధికారులకు, వేదిక ముందున్న ఉపాధ్యాయులకు, అధ్యాపకేతర సిబ్బందికి, ముఖ్యంగా శ్రీ పితాని సత్యనారాయణ గారి అభిమానులకు, గ్రామ ప్రముఖులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. కార్యక్రమంలో పాల్గొన్న బాల బాలికలకు నా శుభాశీస్సులు. చాలా సంతోషం. మరి సుదీర్ఘకాలం పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇక్కడ అధ్యాపకునిగా బాధ్యతలు స్వీకరించి ఈనాటి వరకు సుదీర్ఘకాలం ఇదే పాఠశాలలో పనిచేసి అనేక మంది విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన శ్రీ పితాని సత్యనారాయణ గారి సన్మాన మహోత్సవ కార్యక్రమానికి హాజరు కావడం చాలా ఆనందదాయకం. ఈరోజు అనుకోని రీతిలో అనేక కార్యక్రమాలు, ముందుగా అనుకున్నది కార్యక్రమం అయినప్పటికీ అనేక కార్యక్రమాలు చోటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమం, అదేవిధంగా ఇవాళ ముఖ్యమంత్రి గారి సతీమణి శ్రీమతి భువనేశ్వరి గారు రాజమండ్రి రావడం, ఆ కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉన్నా మరి రంగంపేటలోనే ఎక్కువ సమయం కావడంతో రాజమండ్రి కార్యక్రమానికి వెళితే మాస్టర్ కార్యక్రమానికి హాజరు కాలేమనే ఉద్దేశంతో మరలా ఈ కార్యక్రమానికే రావడం జరిగింది. అయినప్పటికీ కూడా దాదాపుగా చాలా ఆలస్యంగా మీ వద్దకు రావడం, మీరందరూ దాదాపుగా రెండు గంటల పాటు ఇక్కడ వేచి ఉండడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని సృష్టించడం జరిగింది. దానికి ముందుగా అందరికీ హృదయపూర్వకంగా నేను క్షమాపణలు తెలియజేసుకుంటూ ఉన్నా.
మరి ఒక ఉపాధ్యాయుడు అనేది చాలా గురుతరమైన బాధ్యత. ఈ సమాజంలో రెండే రెండు అతి ముఖ్యమైనవి, అతి కీలకమైనవి, అతి గౌరవింపదగ్గవి వృత్తులు. ఒకటి వైద్య వృత్తి అయితే రెండో ఉపాధ్యాయ వృత్తి. ఈ రెండు వృత్తులు నిజంగా నడిచే దేవుళ్ళు. మరి వైద్య వృత్తి కూడా ఒక విధంగా ఉపాధ్యాయ వృత్తి కన్నా తరువాతే. ఎందుకంటే ఒక వైద్యుడిని తయారు చేసేది కూడా ఉపాధ్యాయుడు అనే సంగతి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు నవ సమాజ నిర్మాణం కోసం ఎంతమంది అయితే కృషి చేస్తున్నారో, వివిధ రంగాల్లో ఉన్న ప్రముఖులు, వివిధ రంగాల్లో ఉన్న నిష్ణాతులు సమసమాజ స్థాపన కోసం, నవ సమాజ స్థాపన కోసం కృషి చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ వారందరినీ తయారు చేసేది ఉపాధ్యాయులు అనే సంగతిని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి ఉపాధ్యాయ వృత్తిలో సుదీర్ఘకాలం పనిచేయడమే కాకుండా అందరికీ తలలో నాలుకలా ఉండడం, అందరినీ వెన్నుతట్టి ప్రోత్సహించడం, అదేవిధంగా ఈ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులను కూడా తనదైన శైలిలో ప్రోత్సహించడం, ఈ విధంగా అన్ని పార్శ్వాల్ని స్పృశిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్న పితాని సత్యనారాయణ గారు ఈ సన్మానానికి కానీ, మరి ఈరోజు ఇంతమంది ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని వారి అందరి సమక్షంలో వారిని సన్మానించుకోవాలని ఆకాంక్షించడం చూస్తూ ఉంటే వారు ఏ విధంగా అందరితో మమేకమై తన వృత్తి పట్ల, తన బాధ్యత పట్ల అకుంఠిత దీక్షతో మమేకం అయ్యారనేది అర్థమవుతా ఉంది. అటువంటి మహానుభావునికి సన్మాన కార్యక్రమంలో నేను పాల్గొనడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ, మరి ఉపాధ్యాయ వృత్తి ఎంత గురుతరమైందనేది మీ అందరికీ తెలిసిందే. మరి ఈరోజు వేదిక పైన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి చిత్రపటానికి మనం పూలమాల వేసి నివాళులు అర్పించుకోవడం జరిగింది. మరి భారతదేశంలో రాష్ట్రపతిగా, ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతిగా అత్యున్నత పీఠాన్ని అధిరోహించిన వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆ తర్వాత మరల అదే వృత్తి నుంచి రాష్ట్రపతి వరకు వెళ్ళిన వ్యక్తి డాక్టర్ అబ్దుల్ కలాం. ఇటువంటి మహానుభావులు ఎంతోమంది ఆ ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి ఆ వృత్తికే వన్నె తెచ్చిన మహానుభావులు. ముఖ్యంగా ఉపాధ్యాయుడు తన ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా బాల్యం నుంచి చదువు కొంతమంది విద్యార్థులకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇది ప్రధానంగా ఉన్నత పాఠశాల టెన్త్ వరకు మనం విద్య బోధించడం జరుగుతూ ఉంటుంది. తనకన్నా దాదాపు సగం కన్నా కింద ఉన్న విద్యార్థులతో ఒక ఉపాధ్యాయుడు మమేకం కావాలి అంటే అది చాలా క్లిష్టతరమైన బాధ్యత. తన వయసుతో సమానంగా ఉన్న వ్యక్తులతో తన మమేకం కావడం అనేది ఎవరికైనా సులభతరమైన ప్రక్రియ. ఆ విధంగా కాకుండా చిన్నపిల్లలతో మమేకం కావడం, వారికి తర్ఫీదు ఇవ్వడం, వారికి విద్యను బోధించడం, వారి సమస్యలను తన సమస్యలుగా భావించి ఆ సమస్యలకు పరిష్కారం చూపడం, వారు ఏ విధమైన ప్రవర్తన ప్రవర్తించినా తను వేరే విధంగా భావించకుండా వారిని తన పిల్లలుగా భావించి వారిని మన్నిస్తూ వారిని ముందుకు తీసుకెళ్లే బాధ్యత అనేది చాలా గురుతరమైన బాధ్యత. ప్రధానంగా ఉపాధ్యాయులే పోషించాల్సిన అవసరం ఉంది. అటువంటి బాధ్యతని ఇవాళ ఎంతోమంది ఉపాధ్యాయులు సక్రమంగా నిర్వర్తిస్తూ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అనేక మంది విద్యార్థులను తీర్చిదిద్దుతున్న వైనాన్ని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి వారిలో ప్రముఖులుగా ఇవాళ మనకి పితాని సత్యనారాయణ గారు మన ముందుండడం జరుగుతుంది. ముఖ్యంగా నేను సత్యనారాయణ గారికి విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ రోజుతో మీ పదవీ బాధ్యతలు పూర్తయినాయి కానీ మీ వ్యక్తిత్వం కానీ, అదేవిధంగా ఈ భారతదేశంలో ఒక పౌరుడిగా కానీ మీ బాధ్యతల నుంచి మీరు పదవీ విరమణ పొందలేదు అనేది కూడా ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నా. సమాజ నిర్మాణంలో లేదా ఈ దేశాన్ని నిర్మించడంలో, ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడంలో ప్రతి పౌరుడు కూడా తన వంతు పాత్ర వారు పోషించాల్సిన అవసరం ఉంది. అటువంటి వాటి వారిలో ఇవాళ పితాని సత్యనారాయణ గారు కూడా ఒక అగ్రగామిగా ఉండాలనేది నేను ఆకాంక్షిస్తా ఉన్నా. మరి ఇటీవల కాలం మనం చూసాం, గత ఐదు సంవత్సరాలుగా విద్యా వ్యవస్థ ఏ విధంగా ఇబ్బందికరమైన పరిస్థితులకు వెళ్ళిందనేది చూసాం. ముఖ్యంగా ఆంగ్ల మాధ్యమాన్ని పూర్తిగా ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టాలనే ఒక ఆలోచన కానీ, అనేక రకాల ఆలోచనలతో విద్యా వ్యవస్థని మనకి ఏదైతే పూర్వం భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకి అనుగుణంగా విద్యా వ్యవస్థ రూపకల్పన జరిగిందో దానికి భిన్నంగా గత ఐదు సంవత్సరాలుగా విద్యా వ్యవస్థ కుప్పకూలే పరిస్థితి ఏర్పడింది. దాన్ని ఇవాళ పునర్నిర్మాణం చేసుకోవాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం పైన ఎంత ఉందో, ఉపాధ్యాయుల పట్ల ఎంత ఉందో, పౌరులకు కూడా అంతే బాధ్యత ఉంది. అటువంటి పౌరుల్ని జాగరూకత పరచడంలో కానీ, వారందరినీ ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దానిపైన ఒక దిక్సూచిలాగా ఉండడంలో కానీ పితాని సత్యనారాయణ గారు ప్రధాన పాత్ర పోషించాలని నేను ఈ సందర్భంగా వారిని సవినయంగా కోరుతా ఉన్నా.
మరి ఒక ఆలోచన విధానం లేకుండా, ఒక సమగ్ర ప్రణాళిక లేకుండా, ముఖ్యంగా ఏదైతే పాఠశాలలను పునర్నిర్మాణం చెయ్యాలి లేదా అదనపు తరగతి గదులు నిర్మాణం చెయ్యాలని ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది గత ప్రభుత్వ హయాంలో నాడు నేడు కార్యక్రమం. ఇవాళ ఏ పాఠశాలకు వెళ్ళినా ఆ కార్యక్రమం అసంపూర్తిగా కనిపిస్తూ ఉంది. పూర్తి స్థాయిలో ఎక్కడ క్లాస్ రూమ్స్ పూర్తవలా, పూర్తి స్థాయిలో ఎక్కడ ఎమ్యూనిటీస్ పూర్తవలా, అరకొరగా మాత్రమే ఉన్నాయి. నాడు కోట్ల కొలది అమౌంట్స్ని డిక్లేర్ చేయడం జరిగింది ప్రభుత్వం. కానీ ఫీల్డ్కి వెళ్ళేటప్పటికి మాత్రం అందులో వన్ థర్డ్ కూడా ఖర్చు కాని పరిస్థితి ఏర్పడింది. ఇవాళ దాన్ని ఏ విధంగా పూర్తి చేయాలో అర్థం కాని పరిస్థితి వచ్చింది. ఇవాళ ఆర్థిక వ్యవస్థ, రాష్ట్రంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉందనేది మీ అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ వాటిని పూర్తి చేయాలి, అదనపు తరగతి గదుల్ని విద్యార్థులకి ఉపయోగంలోకి తీసుకురావాలంటే చాలా క్లిష్టమైన బాధ్యతని ఇవాళ ప్రభుత్వం వహిస్తూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ఇవాళ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా లోకేష్ గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత అనేక సంస్కరణలకి, విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలకి కార్యక్రమాలు తెరతీశారనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే ఒకే వ్యక్తి వ్యక్తి పూజకు సంబంధించిన పేర్లు కార్యక్రమాలకి, పథకాలకి ప్రవేశపెట్టారో వాటినన్నింటినీ సమూలంగా మార్పు చేస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ అత్యంత ప్రతిభాపాటవాలను కనపరిచి ముఖ్యులుగా ఉన్న వ్యక్తి పేర్లు ఆ పథకాలకు పెట్టిన సంగతిని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. మరి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు కూడా ఒక పథకానికి పెట్టారనే సంగతిని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఇటువంటి మహానుభావుల్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది, వారిని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మరి గత ప్రభుత్వ హయాంలో దానికి భిన్నంగా పరిపాలన సాగిన పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఇవాళ ఆనాడు జరిగిన తప్పిదాలని ఇవాళ సరిదిద్దడం కోసం చాలా వ్యయ ప్రయాసలు కోర్చాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలకి తెరతీసిందనేది మీ అందరికీ తెలుసు. గత పది సంవత్సరాలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో విద్యా వ్యవస్థని సంపూర్ణంగా మార్పు చెయ్యాలి, పూర్వపు ప్రాచీన సంస్కృతిని సాంప్రదాయాల్ని మరలా వెలుగులోకి తీసుకురావాలనే ఒక అద్భుతమైన ఆలోచనతో అనేక కార్యక్రమాలకు రూపకల్పన చేస్తూ ఉంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఈ రోజు కాదు, పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆయన ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన రోజునే vision two twenty two thousand twenty అనే ఒక డాక్యుమెంట్ని రూపకల్పన చేయడం జరిగింది. ఆ రోజు ఆ రోజు కాంగ్రెస్ నాయకులు దాన్ని అవహేళన చేశారు, విజన్ ఫోర్ ట్వంటీ అంటూ అవహేళన చేశారు. కానీ వాళ్ళు ట్వంటీ ట్వంటీలో హైదరాబాద్ నగరాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశీలించిన ఏ ఒక్క వ్యక్తి అయినా ఆనాడు ముఖ్యమంత్రి గారు ఏ ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని రూపొందించారో అందరికీ అవగతమైంది. ఇవాళ యువతను దృష్టిలో పెట్టుకుని టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కు సంబంధించిన విజన్ డాక్యుమెంట్ని ఇవాళ ముఖ్యమంత్రి గారు రూపకల్పన చేస్తూ ఉన్నారు. దానికి మీ అందరి ఆలోచనలు, అభిప్రాయాలు పంచుకోమని మీ అందరికీ వారు కోరడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నేను ఈ వేదిక నుంచి ఉపాధ్యాయుల్ని కోరేది ఒకటే, మీ అందరూ ఆ విజన్ డాక్యుమెంట్ రూపకల్పనలో ప్రధాన భాగస్వామ్యం వహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, పచ్చదనాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇవాళ ఏదైతే జలం కాలుష్యమైంది, ఆహారం కలుషితమైంది, పర్యావరణం కలుషితమైంది, ఇవన్నిటి నుంచి మనల్ని మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం, మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. రక్షించాల్సిన బాధ్యత ఉపాధ్యాయుల పైన ఉంది అనేది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నేను ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత ఒక చిన్న అబ్జర్వేషన్, ఉపాధ్యాయులు దయించి వేరే అనుకోవద్దు. జాతీయ గీతం మనకి చాలా విలువైనది. జాతీయ గీతాలాపన జరుగుతున్నప్పుడు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ నిలబడి గౌరవం పాటించాల్సిన బాధ్యత ఉంది నిశ్శబ్దంగా. కానీ సాక్షాత్తు ఉపాధ్యాయులే విద్యార్థులు కూర్చునుండి జాతీయ గీతాలాపన చెయ్యండి అని చెప్పడం అనేది అది నిబంధనలకు విరుద్ధం అనేది వారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అదేవిధంగా ఆ కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఇక్కడ కార్యక్రమ నిర్వాహకులు ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వారు కూడా నిశ్శబ్దం పాటించకుండా కార్యక్రమ నిర్వహణలో భాగస్వామ్యం కావడం కూడా అది మనం జాతీయ గీతాన్ని అవమానపరిచినట్టుగా నేను వారికి హితవు పలుకుతా ఉన్నా. దయించి అటువంటి పొరపాట్లు పునరావృతం కాకుండా ఉపాధ్యాయులు చర్యలు తీసుకోవాలి. విద్యార్థులకి జాతీయ గీతం పట్ల కానీ, భారతదేశ ఔన్నత్యం పట్ల కానీ వారికి ఒక అవగాహన కల్పించడంలో మీరందరూ ప్రముఖ పాత్ర పోషించాలని ఈ సందర్భంగా చేతులెత్తి సవినయంగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇవాళ విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయులదే. వ్యక్తిత్వం, అద్భుతమైన వ్యక్తిత్వం వారిలో నింపాల్సిన బాధ్యత కూడా ఉపాధ్యాయులదే. ఒక్క పాఠశాలలో పాఠ్యాంశాలు బోధించడంతోనే ఉపాధ్యాయుల బాధ్యత పూర్తి కాలేదు అనేది ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వారికి తల్లిదండ్రులు కూడా కోఆపరేట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల తల్లి విద్యార్థుల తల్లిదండ్రులు కలిసి ఒక అద్భుతమైన సమన్వయంతో ముందుకు వెళితే ఆ విద్యార్థుల భవిష్యత్తు అద్భుతంగా తయారవుతుంది. దానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ, ఇవాళ ఏదైతే ప్రభుత్వం ఉందో, ఇవాళ పాఠశాలలో మౌలిక వసతుల కల్పన కానీ ఇతర విషయాల్లో కానీ ఒక సమూలమైన మార్పులు తీసుకురావాలి, సంస్కరణలు అమలు చేయాలి, తద్వారా విద్యా వ్యవస్థని తీర్చిదిద్దాలనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దానికి ప్రతి ఒక్కరూ సహకరించమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరొక మారు ఇవాళ పదవీ విరమణ చేస్తున్న పితాని సత్యనారాయణ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి పదవీ విరమణ తర్వాత వారి జీవితం ఆయురారోగ్యాలతో విలసిల్లాలని, భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని సవినయంగా కోరుకుంటూ, వారి దంపతులిద్దరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ధనం వాయధనం సూర్యోధనం
పితాని సత్యనారాయణ గారిని మన శాసనసభ్యుల వారు సత్కరిస్తున్నారు.
బృహస్పతిర్మం సోమాసర్యం నమో భవనాసుభావరే కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా సర్వబీజాన్యవ బ్రహ్మ
సన్మాన పత్రం సమర్పణ.
మే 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 పదపదం మే సుమనస్సమానో సుమనస్సమానో మే.
ఉపాధ్యాయులందరూ, పాఠశాల ఉపాధ్యాయులు అందరూ వేదిక మీదకి వస్తే.